లోక క్షేమాన్ని కోరుతూ ఆది దంపతులైన శ్రీ పార్వతీ పరమేశ్వరులకు మంగళవారం భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ వన్ ముప్పై రెండో వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ వైష్ణవీ క్షేత్రంలో గరళకంఠుడైన శివమహాదేవునికి రుద్రాభిషేకం, అన్న పూజా కార్యక్రమం జరిపారు. పరమపవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా శ్రీ సీతారామ శివాంజనేయ వైష్ణవీ క్షేత్రంలో ఆలయ కమిటీ అధ్యక్షులు, ముప్పై రెండో వార్డు మాజీ కౌన్సిలర్ నాయికోటి రామప్ప కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ లింగ రూపంలో కొలువైన శ్రీ శివ మహాదేవునికి, జగములనేలే జగజ్జనని శ్రీ పార్వతీ మాతకు అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం దేవదేవుడైన మహాదేవునికి అన్నపూజ జరిపారు. అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. తదుపరి వందలాది మంది మహిళలు సామూహిక కుంకుమార్చన క్రతువును శాస్త్రోక్తంగా నిర్వహించారు. నైవేద్య నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో అశేష సంఖ్యలో పాల్గొన్న భక్తులకు ఆశీస్సులు అందించిన అర్చకస్వాములు తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామివారి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు.
నమో నమో దుర్గే సుఖకరణి, నమో నమో అంబే దుఃఖహరణి. ఓ ఏడేడు లోకాల నేలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. ఓ ఏడేడు లోకాల నేలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. ఓంకార రూపిణి క్లీంకరవాసిని జగదేక మోహిని శక్తి స్వరూపిణి, కంచిలోన కామాక్షి, మధురలోన మీనాక్షి, కాశీలోన విశాలాక్షి, కలకత్తాలోన కాళివి. ఏ పేరునా నిన్ను పిలవాలమ్మా, ఏ తీరుగా నిన్ను కొలవాలమ్మా, ఈ విశ్వమంత నీవేలే మాయమ్మ. ఓ ఏడేడు లోకాల నేలే తల్లి.
మా పూజలందుకొనగా రావే మాయమ్మ. నమో నమో దుర్గే సుఖకరణి, నమో నమో అంబే దుఃఖహరణి. పట్టు చీరలే నీకు తెచ్చినా, బొట్టు గాజులే నిండుగా నింపినం, మల్లె మందార మాలలే అల్లినం, భక్తితోనే నీ మెడలో వేసినం.
మా తల్లి భవానీ,
మమ్ముగన్న మాయమ్మ, మా తల్లి దుర్గమ్మ, మమ్ము సల్లగా చూసే మహాకాళి నీవమ్మ.
సిరిగల తల్లి వాట పిలిచిన పలికే వాట, విజయాలను అందించే మా విజయ దుర్గమ్మ.
ఓ ఏడేడు లోకాలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. నమో నమో దుర్గే సుఖకరణి, నమో నమో అంబే దుఃఖహరణి.
నవరాత్రులు నిన్నే స్మరించెదము, నవధాన్యాలతో నిన్నే పూజించెదము,
నిష్ట నియమాలతో ధ్యానించెదము, నిన్నే నమ్మి భక్తితో కొలువుంచెదము.
మా తల్లి భవానీ.
అభయమునిచ్చే తల్లి, ఆపదలో కాచే దుర్గమ్మ, మము భద్రంగా సుసే మా తల్లి భవానీ.
బంగారు తల్లి వట భద్రకాళి రూపమట, కోరిన కోర్కెలు తుంగు బంగారు తల్లి.
ఓ ఏడేడు లోకాలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. ఓంకార రూపిణి, క్లీంకరవాసిని, జగదేక మోహిని, శక్తి స్వరూపిణి, కంచిలోన కామాక్షి, మధురలోన మీనాక్షి, కాశీలోన విశాలాక్షి, కలకత్తాలోన కాళివి. ఏ పేరునా నిన్ను పిలవాలమ్మా, ఏ తీరుగా నిన్ను కొలవాలమ్మా, ఈ విశ్వమంత నీవేలే మాయమ్మ. ఓ ఏడేడు లోకాల నేలే తల్లి దుర్గమ్మ, మా పూజలందుకొనగా రావే మాయమ్మ. నమో నమో దుర్గే సుఖకరణి, నమో నమో అంబే దుఃఖహరణి.
శ్రీమాత్రే నమః. ఈరోజు సంగారెడ్డి పట్టణం ముప్పై రెండవ వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఆ మాధవానంద సరస్వతి స్వామివారి దివ్యాశీస్సులతోటి ఈరోజు కార్తీక మాసమును పురస్కరించుకొని కుంకుమార్చన నిర్వహించుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలోని మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి ఆశీర్వాదాలు పొందిన అనుకుంటున్నా. అమ్మవారు ఎల్లవేళలా అందరినీ కాపాడాలని కోరుకుంటున్నాం. ప్రతి సంవత్సరము కోరిన అందరి కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి భక్తజనము చాలా ఎక్కువగా రోజు రోజుకు ఎక్కువ పాల్గొంటున్నారు. ఇంకా ఎక్కువ పాల్గొని ఆ అమ్మవారి ఆశీర్వాదాలు, ఆ దేవదేవుని ఆశీర్వాదాలు, ఆ సీతారామచంద్రుని ఆశీర్వాదాలు, అందరి ఆశీర్వాదాలు పొంది అందరూ దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ, అట్లే ఆ దేవదేవుడికి ప్రతి సంవత్సరం మాదిరిగానే అన్నపూజ నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో నిర్వహించుకుంటున్న ప్రకారము ఆ పరమశివునికి అన్నపూజ మరియు కుంకుమార్చన కాలనీ వాసుల అందరి స సమక్షంలో అందరూ హాజరై అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఆ దేవదేవుని ఆశీర్వాదంతో అందరికీ మంచి జరుగుతుంది కాబట్టి, కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాయి కాబట్టి ప్రాంతవాసులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ దేవదేవుళ్ళ ఆశీర్వాదాలు పొందుతున్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం ఇంకా చాలా ఎక్కువ మంది పెరిగిండ్రు. ఇంకా మిగతా అందరూ కూడా వచ్చి ఈ వచ్చిన వారందరికీ కూడా ఆ అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. అట్లే ఇంకా కూడా మిగతా వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరము అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః.